30 రోజుల్లో 30 ఫారెన్ ఫిలిమ్స్ మీకు రికమెండ్ చేయడానికి నాకు నేను ఒక ఛాలెంజ్ విసురుకున్నాను. ఒక్కదానికి మించి ఒకటి అదిరిపోయే సినిమాలు. డే 5లో ఫిఫ్త్ మూవీ వచ్చేసి సినిమా ప్యారడైసో. నాకు ఆ సినిమా ఎంత ఇష్టం అంటే వెనకాల పోస్టర్లో కూడా అంటించుకున్నాను. ఈ సినిమా ఇటలీలో సెటప్ అయి ఉంటుంది. టోటో అనే ఒక చిన్న కుర్రాడికి సినిమాలు అంటే బాగా ఇష్టం ఉంటుంది. అయితే ఆ ఊర్లో సినిమా ప్యారడైసో అనే ఒక చిన్న థియేటర్ ఉంటుంది. ఆ థియేటర్లో ప్రొజెక్షనిస్ట్గా పనిచేసే ఆల్ఫ్రెడోకి ఈ టోటో చాలా క్లోజ్ అయిపోతాడు. రోజు ఆ ప్రొజెక్టర్ రూమ్లో నుంచి ఆల్ఫ్రెడ్ అండ్ టోటో ఇద్దరు సినిమాలు చూస్తూ ఆల్ఫ్రెడ్కి రీల్స్ పెట్టడానికి టోటో హెల్ప్ చేస్తూ సినిమాల గురించి చాలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కరోజు ఆల్ఫ్రెడో టోటోతో ఇలా అంటాడు, life is not movies Toto, but sometimes movies make life worth living. మెల్లగా టోటో పెద్ద అయ్యేటప్పటికి విలేజ్ నుంచి సిటీకి వెళ్ళిపోయి ఒక పెద్ద ఫిల్మ్ మేకర్ అవుతాడు. కానీ ఒకరోజు సిటీ నుంచి విలేజ్కి వచ్చిన టోటో ఆ థియేటర్ని చూసిన తర్వాత చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతాడు. ఆల్ఫ్రెడ్ని ఆ థియేటర్లో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకుంటూ చాలా నాస్టాలజిక్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో రెంటల్ బేసిస్గా అవైలబుల్గా ఉంది. బట్ మీరు చూడాలనుకుంటే ఎక్కడ చూడాలో మీకు బాగా తెలుసు.